హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే స్పెషల్గా capsicum chicken కర్రీని వండుతున్నాను. దానికి కావలసిన పదార్థాలు: capsicum ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి, chicken, టమాటా, ఆనియన్, మిర్చి, మసాలా దినుసులు అండ్ కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఈ బౌల్లో ఆయిల్ వేసుకుని ఈ విధంగా మసాలా సరుకులు ఆయిల్ కాగాక వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో బాగా తరిగిన అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేగుతుండగానే మనం తరిగి పెట్టుకున్న capsicum ముక్కల్ని వేసి కొంచెం సేపు బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇవి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేద్దాం. నెక్స్ట్ దీనికి సరిపడగా పసుపు, సాల్ట్, కారం వేసి ఒక నిమిషము ఆయిల్లో ఈ విధంగా అయ్యాక దీంట్లో మనం చికెన్ని యాడ్ చేసేద్దాం. చూడండి, ఈ విధంగా చికెన్ని బాగా కడిగి దీంట్లో మనం యాడ్ చేసేద్దాం. దీన్ని ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. అప్పుడు ముక్కకి బాగా ఉప్పు కారం పట్టి బాగా టేస్ట్ అనేది మనకు వస్తుంది అన్నమాట. దీనికి కొంచెం కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కర్డ్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అందరూ ఎప్పుడు chicken వండుకుంటాము, కానీ డిఫరెంట్ టేస్ట్తో తినాలంటే వాటికి డిఫరెంట్ ఐటమ్స్ కలిపినప్పుడే మనకి రోజుకొక వెరైటీగా తినొచ్చు. నెక్స్ట్ దీనిలో టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు ముందే కలుపుకుంటే బాగుంటుంది. కొత్తిమీర, సారీ కొత్తిమీర. దీంతో బాగా కర్రీని బాగా మగ్గనివ్వాలండి సిమ్లో పెట్టి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్లు కూడా ఎక్కువ వేసుకోకూడదు, దీంట్లో కొన్ని నీళ్లు మాత్రమే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనేమి వాటర్ ఏం కలపలేదు, అయినా ఆ చికెన్లో వాటరు, ఆ కర్డ్లో వాటరు అన్నీ చూడండి గ్రేవీగా వస్తుంది. దీనికి కొంచెం సేపు ఉన్నాక ఒక చిన్న గ్లాసు వాటర్ మాత్రమే కలుపుకోవాలి, ఎందుకంటే ముక్క ఇంకా ఉడకాలి కాబట్టి. చూడండి ఎంత, చూడండి చూస్తాక ఎంత ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా chicken curry అవుతూ ఉంది. ఈలోగా నేను చూడండి మజ్జిగ, వేసవికాలం కదా ఫ్రెండ్స్, ఒక టిప్పు ఫ్రెండ్స్ మీకు. వేసవికాలం మనము రోజుకి ఒక గ్లాసు మజ్జిగ పల్చగా చేసుకుని తాగడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ వడగాల్పు నుంచి, ఈ వేసవికాలం ఉండే యొక్క అన్ఫేవరబుల్ కండిషన్స్ నుంచి మనల్ని ఇది కాపాడుతుంది. చూడండి, ఈ విధంగా మజ్జిగని బాగా పల్చగా చేసుకోవాలి. దీన్ని 2 గ్లాసులండి, ఇది బాబుకోటి నాకోటి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఆరోగ్యంగా ఉంటారు. మీరు కూడా ఈ విధంగా మజ్జిగ ఒక గ్లాస్ తీసుకోండి. కర్రీ ఎంతవరకు వచ్చింది? వాటర్ వేయకుండానే ఎక్కువ వాటర్ ఉంది, సో నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను తయారు చేసుకున్న garam masala and plus Aachi chicken masala powder కూడా టేస్ట్ కోసం కలుపుతున్నాను. ఈ గరం మసాలా మీకు ఆల్రెడీ ఒక వీడియోలో ఉంది. ఆ ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ గసగసాలు వేసి ఈ మసాలా పౌడర్ తయారు చేశాను. చూడండి, దీన్ని లాస్ట్ దీన్ని కలిపేస్తున్నాను. వేసవికాలం మనం గరం మసాలా కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే వేడి కాబట్టి కొంచెం మసాలాలు తక్కువగా వేసుకుని మనం కర్రీస్ వండుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా capsicum chicken curry ready అయ్యింది. ఇట్లా నూనె తేలినప్పుడు కర్రీ అంతా అయిపోయినట్టు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. సో దీన్ని ఒక బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే పుల్కాలు, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి రైస్ రెడీ, వేడి వేడి అన్నము. దీనికి ఆనియన్, capsicum యాడ్ చేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ ఈ మధ్య నా వీడియోస్ చూడడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, have a nice day.